అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇప్పుడు దీంట్లో నేను ఒకేసారి ఈ వీడియోలో ఏడు మంత్రాలు చెప్పాలనుకుంటున్నానండి. ఎవరికి ఏ మంత్రం అవసరమైతే ఆ నామాన్ని మీరు పదే పదే చాంటింగ్ చేసుకోండి. లేదు మాకు అన్ని ఉపయోగాలు కావాలి అన్నప్పుడు మొత్తం అంతా ఆ అన్ని నామాలు కలిగినటువంటి ఆ ఒక్క శ్లోకాన్ని చాంటింగ్ చేసుకోండి. లేకపోతే ఎవరికి ఏది అవసరమైతే అది. చెప్పిన మాట వినరు పిల్లలు. కోపం పిల్లలందరికీ కూడా కోపం ఎక్కువ వచ్చి చీటికి మాటికి వస్తువుల్ని పగలగొట్టేస్తూ ఉంటారు, కాళ్ళని నేలతో తన్నుతూ ఉంటారు, చదువుకోరు, ఏ పిచ్చి పిచ్చిగా చెప్పిన మాట వినకుండా చెడు త్రోవలలో నడుస్తారు. అలాంటి పిల్లలని సరైన దారిలో పెట్టాలి అంటే ఈ మంత్రాన్ని నలభై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు జపించడమే, అంతే. మీరు నైవేద్యం పెట్టండి పెట్టకపోండి అది మీ ఇష్టం, కానీ నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు నలభై ఒక్క రోజుల పాటు జపిస్తూ ఉంటే ఖచ్చితంగా మన మాట పిల్లలు ఖచ్చితంగా విని తీరుతారు. అర్థమైందండి? ఆ మంత్రం ఏంటంటే ఓం కులాంగనాయై నమః, ఈ మంత్రం. సరే, శాశ్వత సౌభాగ్యం మాకు స్త్రీలు కావాలి. ఏ స్త్రీకి ఉండదు చెప్పండి సౌభాగ్యవతిగా ఉండాలని? ఎవరికైతే సౌభాగ్యం కావాలని చెప్పి కోరుకుంటారో వాళ్ళందరూ కూడా ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తూ ఉండాలి. జపిస్తూ ప్రతి శుక్రవారం వీలైనప్పుడల్లా అమ్మవారికి కుంకుమ పూజ చేయండి, మనకి సౌభాగ్యం సిద్ధిస్తుంది. అలాగే బంధువులతోనూ కుటుంబంలోనూ గొడవలు ఏర్పడ్డాయనుకోండి, వాళ్ళు మాత్రం ఏం చెయ్యాలి అంటే వాళ్ళందరితో గొడవలు రాకుండా ఉండాలి అని కోరుకుంటే తొమ్మిది శుక్రవారాల పాటు మందార పూలతోనూ కుంకుమతోనూ కూడా ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కనుక జపిస్తూ ఉంటే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, కలహాలను తొలగించేస్తారు. అటువంటి అద్భుతమైన, అంటే సౌభాగ్యం కోసం, కలహాలు తొలగడం కోసం అటువంటి అద్భుతమైనటువంటి మంత్రం ఏంటంటే ఓం కులాంతస్థాయై నమః. ఇక పెళ్లి కుదరని వారు, జాతకరీత్యా వివాహ యోగమే లేనివారు, అసలు పెళ్ళి అవ్వదు అని చెప్పి బాధపడుతున్నవారు, భార్యాభర్తల మధ్య అనుబంధం లేని వాళ్ళు, వీళ్ళందరూ ఏం చేయాలంటే నలభై ఒక్క రోజుల పాటు అమ్మవారికి ఆవు పాలను నైవేద్యంగా పెట్టి ఈ మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు జపించి ఆఖరి రోజు అమ్మవారికి కుంకుమ పూజ చేయిస్తే, ఆలయానికి వెళ్ళి కుంకుమ పూజ చేయిస్తే గోత్రనామాలతోటి వివాహం ఖచ్చితంగా అయి తీరుతుంది. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అయి తీరుతుంది. అలాగే భార్యాభర్తలు కూడా ఈ ఇంట్లో కాకుండా గుళ్ళో కనుక తొంభై రోజులు పాటు మంత్రం జపం చేసుకుంటూ ఉంటే అక్కడికి వెళ్ళి వాళ్ళ మధ్య అన్యోన్యత కలుగుతుంది. అటువంటి అద్భుతమైనటువంటి నామం ఏంటంటే ఓం కౌళిన్యై నమః.
అది. ఇక దోషం లేదని చెప్పి బాధపడుతూ ఉంటారు. పక్క వాళ్ళు చూడండి, మనల్ని ఎవరైనా సరే కామెంట్ చేశారనుకోండి, వాళ్ళ మాటలకి కుంగిపోయి ఏ పని చేయలేక బాధపడుతూ మానసికంగా రోగులుగా తయారైపోతారు. పక్క వాళ్ళ మాటలు, ఇరుగు పొరుగు వాళ్ళ మాటలు, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పట్టించుకుని. అలాంటి వాళ్ళు గనక ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు ఇరవై ఏడు సార్లు కనుక జపిస్తే మనకి ఎవరి మాటల వల్ల కూడా మనసు బాధపడదు. అటువంటి నామం ఏంటంటే ఓం కులయోగిన్యై నమః, ఈ నామం అన్నమాట. ఇక సాధారణంగా చూడండి, యాభై ఏళ్ళు దాటాక ప్రతి వాళ్ళకి ఏవో ఒక నొప్పులు వస్తూ ఉంటాయి. అలాంటి నొప్పులు, కాళ్ళు నొప్పులని, చేతుల నొప్పులని, మోచేతులు, వేళ్ళు నొప్పులు, ఇలాంటివన్నీ కూడా. అలాంటి వాళ్ళకి ఈ మంత్రం సంజీవనిలాగా పనిచేస్తుంది. వీళ్ళు ఏం చేయాలంటే ప్రతిరోజు ఉదయం పచ్చ కర్పూరం కలిపినటువంటి నువ్వుల నూనెని చేతిలోకి తీసుకుని ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు కానీ, ఎక్కువగా ఉన్నాయనుకోండి నొప్పులు నూట ఎనిమిది సార్లు, ఇరవై ఏడు సార్లు సరిపోతుంది. కాదు అంటే నూట ఎనిమిది సార్లు, లేకపోతే ఇరవై ఏడు సార్లు తర్వాత మీకు ఎంత ఓపికంటే అంతవరకు జపించి ఆ నూనెని ఏ రోజుకు ఆ రోజు జపించడం, ఏ రోజుకు ఆ రోజు ఆ పచ్చకర్పూరం కలిపినటువంటి ఆ నూనెని వెంటనే మీకు ఎక్కడైతే నొప్పులు ఉంటాయో మోకాళ్ళు మొదలుకొని ఎక్కడ నొప్పులుంటే అక్కడ మర్దన చేసుకోండి, నొప్పులు తగ్గిపోతాయి. అలాంటి అద్భుతమైనటువంటి నొప్పులు తగ్గించేటటువంటి గొప్ప నామం ఏంటంటే ఓం అకులాయై నమః. మనకి అలా అన్న పలకచ్చు, లా అన్న పలకచ్చు. సంస్కృతంలో లాయే ఉంటుంది, అలా ఉండదు. అందుకని అకులాయై నమః అనొచ్చు, అకులాయై నమః అని కూడా అనొచ్చు. తర్వాత ప్రతిరోజు సుఖంగా నిద్ర పట్టట్లేదు అనుకున్న వాళ్ళు ఇప్పుడు చెప్పబోయేటటువంటి మంత్రాన్ని నిద్రించే ముందు ఇరవై ఏడు సార్లు జపించి పడుకుంటే హాయిగా సుఖంగా నిద్ర పడుతుంది. వీళ్ళకే కాదు, భార్యాభర్తలు, కుటుంబ సభ్యులు వీళ్ళందరూ కూడా గొడవలు గొడవలుగా ఉండి నిద్ర పట్టట్లేదు, అశాంతిగా ఉన్న వాళ్ళు గనక పడుకోబోయే ముందు ఇరవై ఏడు సార్లు, మీ అనుకూలతను బట్టి నూట ఎనిమిది సార్లు జపిస్తే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం సమయాంతస్థాయై నమః, అదనమాట ఆ మంత్రం. ఇక మనకి దీక్షకు మనకు గురువు కావాలని అంటారు చూడండి. కొన్ని కొన్ని మంత్రాలకి గురువుపదేశం ఉండాలి, గురువు ద్వారా మనకి జపించుకోవాలి, గురువుపదేశం లేకపోతే ఈ మంత్రం జపించడానికి వీలుండదు అని అంటూ ఉంటారు కదా. మరి గురువు కావాలంటే అప్పటికప్పుడు ఎక్కడి నుంచి వస్తారు? మనకి ఏ గురువు మనకి లభ్యమవుతారు? ఏ గురువు మనకి, ఏ గురువు దగ్గర మనకి అర్హత ఉంది? గురువు కావాలంటే మనకు కూడా అర్హత ఉండాలి కదా. మరి గురువు లభించాలి అంటే, మనకి గురువు లభించడానికి, దీక్షను ఇచ్చే గురువు లభించడానికి ఏం చేయాలి అంటే, ఇప్పుడు చెప్పుకోబోయేటటువంటి మంత్రాన్ని ముందుగా కొంతకాలం పాటు భక్తితో కనుక జపిస్తూ ఉంటే, మీ ఇష్టం వచ్చినన్ని సార్లు, దీనికి సంఖ్యా నియమం లేదు, మీ ఇష్టం, జపిస్తూ ఉంటే వెంటనే మనకి గురువు దొరికే మార్గం కనబడుతుంది. ఆ గురువు గారు లభించడానికి మనకి ఎవరో ఒకళ్ళు సహాయం చేస్తారు, గురువు లభ్యమవుతారనమాట. అటువంటి గొప్ప నామం ఏంటంటే ఓం సమయాచార తత్పరాయై నమః. ఇవన్నీ కూడా మాకు కావాలండి, ఇలా ఒక్కొక్క నామం కాదు, మేము అన్ని నామాలు కలిపి చదివేసుకోవాలండి అనుకుంటారా? ఇప్పుడు చెప్పేటటువంటి శ్లోకాన్ని ప్రతిరోజు ముందర భగవంతుని యొక్క సన్నిధానంలో దీపారాధన చేసుకున్నాక కొన్నిసార్లు అనుకోండి, అనుకున్నాక అదే నామాన్ని, కేవలం ఆ ఒక్క నామాన్ని ప్రతిరోజు మానసికంగా చాంటింగ్ చేయండి. కూర్చున్నా, నుంచున్నా, నిద్రపోతున్నా, తింటున్నా, ఏ పని చేస్తున్నా సరే మానసికంగా చాంటింగ్ చేయడానికి ఎలాంటి నియమాలు అవసరం లేదు. అటువంటి గొప్ప శ్లోకం ఏంటంటే కులాంగన కులాంతస్థ కౌలిని కులయోగిని అకులా సమయాంతస్థ సమయాచార తత్పరా. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.